ఈరోజు జహీరాబాద్ పార్లమెంట్ ఈ ఎన్నికల సందర్భంగా రాహుల్ గాంధీ రావడం మరి పెద్దలు ఈ సభాధ్యక్షులకి అందరికీ మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి నా శిరసు వస్తు నమస్కరిస్తున్నా. ఈరోజు ఈ ఎలక్షన్లు రాహుల్ గాంధీ వర్సెస్ మోడీ మధ్య జరుగుతున్నాయి. మరి ఈ ఎలక్షన్లో మనం కేసీఆర్కు ఓటేస్తే అది బీజేపీకి మోడీకి వెళ్తుంది. ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఎంఐఎంకి ఓటేసినా కానీ అది మోడీకి వెళ్తుంది. కాంగ్రెస్ పార్టీ మొన్ననే రాహుల్ గాంధీ గారు గరీబ్ హటావ్ అని చెప్పి స్కీమ్ తీసుకొచ్చినాడు. 6,000 రూపాయలు నెలకి మన ఇంట్లో ఆడవాళ్ళ అకౌంట్లో వస్తాయి. ఒక్కసారి మనం అందరం చెప్పాలి. 2 లక్షల రుణమాఫీ జరుగుతుంది. మరి జహీరాబాద్ నేను పార్లమెంట్గా నన్ను ఎంపీగా చేతి గుర్తు ఓటేసి ఈ వారం రోజులు దయచేసి మీరు బూతుల దగ్గర ఉండి తిరిగితే రేపు కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారు మన ప్రాంతానికి నిమ్స్ వచ్చింది, సోనియా గాంధీ గారు ఇచ్చారు. మరి ఆ నిమ్స్ను వీళ్ళు పక్కన పెట్టారు. నేను ఎంపీ గెలిచిన తర్వాత రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత మళ్ళీ నిమ్స్ను పునరుద్దామని చెప్పి మీ సభాముఖంగా చెప్తా ఉన్నాను. మరి ఈ ప్రాంతానికి బీబీ పాటిల్ ఎంపీగా ఉండి ఏమీ చేయలేదు. పక్క రాష్ట్రం వాడు, ఆయనకు నాన్ లోకల్ అని ముద్ర పడింది. మరి నేను మీ వాడిని, మీ బిడ్డను, మీరు నన్ను రక్షించుకొని గెలిపిస్తే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారి దగ్గర నుంచి కాబోయే ప్రధానమంత్రి 200 కోట్లు ప్రతి నియోజకవర్గం తీసుకొస్తాను. యువతకు నిరుద్యోగ రహిత జహీరాబాద్ పార్లమెంట్ కావడమే నా ఆశ, నా లక్ష్యం. మరి నేను కూడా ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి మీ వాడిగా ఉన్నాను. మరి ఇక్కడ లింగాయత్ కమ్యూనిటీ కూడా మనం కాంగ్రెస్ పార్టీ బీసీలో తీసుకొచ్చింది. మరి రైతుల ఆత్మహత్యలు ఆగాలి. మరి मुसलमान भाइयों बहनों, आप हमारा ये मुल्क खतरे में है, आप एक बार सोचो, हाथ को वोट डालिए। ये हमारा दस्तूर को बचाना है, हमारा शरीयत को बचाना है, ये हमारा हिफाजत करना है। कांग्रेस पार्टी ये हमारे के लिए, हमारा माइनॉरिटीज के लिए, दलित के लिए, आप एक बार हमारा दस्तूर को बचाने के लिए आप हाथ को वोट दे दिए। प्रधानमंत्री राहुल गांधी की आप वोट दे दिए, मेरे को एमपी जिता दिए, आप वोट दिए। सबको धन्यवाद, शुक्रिया।